ప్రపంచ మేధావి, రాజ్యాంగ సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ విలువ తెలియని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి చింతా మోహన్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియాతో మాట్లాడారు. పేద కుటుంబం నుండి వచ్చిన అంబేద్కర్ విలువలతో కూడిన జీవితాన్ని గడిపారని కొనియాడారు. ప్రపంచంలో అతి కొద్ది మంది మేధావుల్లో అంబేద్కర్ ఒకరన్నారు. ఆయన రాసిన రాజ్యాంగం వెనుక నెహ్రూ, గాంధీల ప్రమేయముందని గత చరిత్రను గుర్తు చేసుకున్నారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకుంటే నేడు విమర్శించిన వారికి పదవులే లేవన్నారు. ఆ స్థాయికి వారు వెళ్లి ఉండరని కూడా చెప్పారు. ఈ విలేకరుల సమావేశంలో యార్లపల్లి గోపి, తేజావతి, శివశంకర్, వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ను భారత రాజ్యాంగాన్ని రాసేదానికి ఆయన్ని చైర్మన్ చేయడం జరిగింది. ఇది సాధారణ విషయం కాదు. కేవలం ఈ ఆలోచన మహాత్మా గాంధీ గారి ఆలోచన. మహాత్మా గాంధీ గారు పండిట్ జవహర్లాల్ నెహ్రూకు చెప్పాడు, భారత రాజ్యాంగం రాసేదానికి ఒక్క అంబేద్కర్కు ఒక్కడికే ఇవ్వు అవకాశం, చైర్మన్ జై, మిగిలిన వాళ్ళు ఎంతమంది మెంబర్లు ఉన్నా కూడా భారతదేశం గొప్పగా ముందుకు వెళ్ళాలని అంటే అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ గారి రచన అవసరమని మహాత్మా గాంధీ గారు జవహర్లాల్ నెహ్రూకు చెప్పడం వల్లే జవహర్లాల్ నెహ్రూ ఆ రోజు క్యాబినెట్లో పెట్టి అంబేద్కర్ను భారత రాజ్యాంగ నిర్మాతగా తీసుకొని రావడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన, గొప్ప ఆలోచన. ప్రపంచంలోనే ఎక్కడా లేదు ఇటువంటి రాజ్యాంగం. అమెరికాలో లేదు, చైనాలో లేదు, రష్యాలో లేదు, బ్రిటన్లో లేదు. ఎక్కడ ఏలుత్తి చూపని రీతిలో డాక్టర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఇంత పెద్ద పుస్తకం చదివితే మరి ఎంతెంతో ఉంది దాంట్లో అర్థం, పరమార్థం. మరి గాంధీ గారు చెప్పినటువంటి విషయాన్ని నెహ్రూ గారు పాటించడం, అందులో కొంతమంది దాదాపుగా 150 మంది ఎంతో మంది దాంట్లో సభ్యులుగా ఉన్నారు. మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారంగా ఆయన చేత రాజ్యాంగాన్ని రాయించడం జరిగింది. ఎవరు ఏలెత్తి చూపలేని పరిస్థితుల్లో ఉంది భారత రాజ్యాంగం. ప్రపంచంలోనే వందల సంఖ్యలో ఉన్నటువంటి రాజ్యాంగాల కంటే, దేశాల రాజ్యాంగం కంటే భారతదేశ రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం గొప్పగా ఉంది.